నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత ప్రభుత్వము ప్రస్తుతము I P C, C R P C, Indian Evidence Act మారుస్తూ చట్టం కొత్త చట్టాలు తీసుకొచ్చింది. ఈ చ కొత్త చట్టాలు పార్లమెంట్లో పాస్ అయినాయి, గజెట్ నోటిఫికేషన్ అయ్యింది. ఈ రోజు నుంచి ఇది అమల్లోకి వస్తున్నాయి. ఇండియన్ ఎవిడెన్స్ యాక్టు, ఆ తర్వాత ఇండియన్ పీనల్ కోడు, సిఆర్పిసి, ఈ మూడు చట్టాలని ఇప్పుడు కొత్తగా కొత్త చట్టాలు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వస్తాయి. గవర్నమెంట్ అనడం ఏంటంటే పాత చట్టాలు కేవలము పనిష్ చేయేటట్టున్నాయి, రిఫార్మ్ చేసేటట్టు లేవు, మార్చేటట్టు లేవు, మార్పు రాయేటట్టు లేదు. ఎప్పుడో రెండు వందల ఏళ్ల క్రితం చేసిన చట్టాలు ఇంకా అవి ఉంటాయి అంటే అదేం పనికిరావు, కాబట్టి కొత్త చట్టాలను తీసుకొచ్చాము అని చెప్పి అంటున్నారు. ఈ కొత్త చట్టాల వల్ల రిఫార్మ్స్ అవుతాయి. ఎవరైనా తప్పు చేస్తే తమలోని తప్పుని గుర్తించి మళ్ళీ అవి చేయకుండా చేయడానికి కొత్త చట్టాలు అమల్లో తీసుకొస్తున్నాము. పాత చట్టాలు కేవలము పనిష్మెంట్కే పనికొస్తాయి కానీ ఇట్లా రిఫార్మ్ పనికిరావు, వాళ్ళు మార్పుకి పనికిరావు అని చెప్పేసి ఈ మార్పు తీసుకొస్తూ కొత్త చట్టాలని తీసుకొచ్చి అమల్లోకి తీసుకొచ్చింది. ఈ కొత్త చట్టాలు ఇవాటి నుంచి గజెట్ నోటిఫికేషన్ కూడా అయింది. I P C, C R P C, Indian Evidence Act కొత్త చట్టాలు పేరు మారుస్తూ ఈ విధంగా చేయడం జరిగింది. Indian Penal Code eighteen sixty, Criminal Procedure Code nineteen seventy three, Indian Evidence Act eighteen seventy two, ఈ మూడు చట్టాలు ఎప్పుడో బ్రిటిష్ కాలంవి, అవి పనికిరావు, ఇవి కొత్తగా తీసుకొచ్చారని చెప్పేసి తీసుకొస్తూ ఈ విధంగా చేసింది.